బిడ్డలను ముట్టవలెనని
తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి.
కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి.
అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి.
యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే.
యేసు అది చూచి కోపపడి ఆ, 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 ఉమ్,
చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరించిన వాడు అందులో నెంత మాత్రం ప్రవేశింపడని మీతో నిశ్చయంగా
ఆ, ఉమ్,
చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను.
ఆ, ఉమ్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయంలో
ఏం ఏం?
13వ వచనంలో తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని, తమ చిన్న బిడ్డలు అంటే 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు, 14 సంవత్సరాలు అంటే పెద్ద పిల్లలు కాని వాళ్ళందరినీ కూడా చిన్న పిల్లలు అని పిలిచేవారు. వాళ్ళందరూ కూడా తమ చిన్న బిడ్డలను ముట్టవలెనని యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చారు. ఎందుకు యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చారంటే ఆ ప్రాంతం మంచి ప్రాంతం కాదు. అది ఇజ్రాయెల్ దేశము, ఆ యెరూషలేము ప్రాంతము. అప్పటికి ఆ ప్రాంతంలో బలాత్కారము, వ్యభిచారము, ముఖ్యంగా దొంగతనము, తర్వాత బందిపోటు దొంగలకు అది కేంద్రమై ఉంది. ఎందుకంటే సముద్రాల గుండా వేరే దేశాల నుంచి ఆ ప్రాంతానికి రావడానికి చాలా ఈజీ, సులువైన మార్గం ఉంది. అయితే చిన్న బిడ్డలు వారి వారి ప్రవర్తనలో వారు పాడైపోతున్నారు కాబట్టి ఈ తల్లిదండ్రులు ఏం చేశారంటే ఈ చిన్న బిడ్డలను తీసుకొని వచ్చి మీరు ముట్టితే బాగుంటుంది అని యేసయ్య దగ్గరికి తీసుకొని వచ్చారు. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది ఇక్కడ. అంటే యేసుక్రీస్తు వారు ఈ చిన్న బిడ్డలను ముట్టుకుంటే, ముట్టాలని చూస్తే ఈ బిడ్డలు ఏమైపోతారని, ఇంకా వాళ్ళు దీవించబడతారని, వాళ్ళు ఆశీర్వదించబడతారని, వారి ప్రవర్తన, వారి భక్తి జీవితం బాగుపడుతుందని ఆ తల్లిదండ్రుల యొక్క కోరిక. అయితే శిష్యులు ఏం చేశారు? వాళ్ళను అడ్డగించిరి. ఒక 5 నిమిషాల్లో ముగిస్తాను. శిష్యులు వారిని తీసుకొని వచ్చిరి. అయితే శిష్యులు వారిని గద్దించిరి. శిష్యులు అంటే పేతురు, యోహాను, యాకోబు వీళ్ళంతా అంటే తిడుతున్నారు, ఎందుకు మీరు తీసుకొని వస్తున్నారని. అంటే ఎందుకు తిట్టారంటే దానికి కారణం ఉంది. తల్లిదండ్రులు చర్చికి రారు. ఆ కాలంలో తల్లిదండ్రులు చర్చికి రారు. ఎందుకు చర్చికి రారు అంటే చర్చికి వస్తే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు ఏం జరిగేదంటే సంఘం ఉండేది కాదు, చర్చి ఉండేది కాదు, ఇంటి సంఘాలు ఉంటాయి. అపోస్తల కార్యాలు రాయబడి ఉంది, ఇంటింట సంఘం అంటే బిల్డింగ్ కట్టబడలేదు, చర్చి ఎక్కడ లేదు. ఇప్పుడు చర్చికి వీళ్ళు వస్తే, పెద్దవాళ్ళు వస్తే ఏం చేయాలా? మంచిగా తీసుకొని డబ్బులు కానుకలు ఇవ్వాలి. కాబట్టి జనరల్గానే ఆ ప్రాంతంలో పిల్లల్ని పంపించే వాళ్ళు చర్చిలకు, పెద్దలు మాత్రము పోయేవాళ్ళు కాదు. అది ఇలా కోపం, శిష్యుల కోపం. ఆహా, మీరు చర్చిలకు రాకుండా మీ పిల్లల్ని దేవుని దగ్గర తీసుకొని వస్తున్నారే అంటే మీరు దేవుని దగ్గరికి రాకుండా మీ పిల్లల్ని మీరు పంపిస్తున్నారని చెప్పేసి వీళ్ళు గద్దించారు. అయితే యేసు ఏం చేశాడంట?
యేసు
యేసు అది చూచి కోపపడి వారిని గద్దించడం యేసయ్యకి ఇష్టము లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు చర్చికి రావడం లేదు, ఇంకా పిల్లలు కూడా దేవుడు చర్చికి రాకపోతే ఏమైపోతారు? కుటుంబము పాడైపోతారు. లోకానుసారమైన అలవాట్లు, లేకపోతే లోకానుసారమైన సినిమాలు చూస్తారు. తల్లిదండ్రులు రాకపోయినా కనీసం పిల్లలైనా తీసుకుని వస్తున్నారు కదా, వాళ్ళని కూడా మీరు రానివ్వడం లేదే అని కోపపడినాడు. అందుకనే మన పిల్లల్ని మనం ఏం చేయాలా? యేసయ్య చేతుల కిందికి తీసుకుని రావాలా. యేసయ్య మన పిల్లల్ని ముట్టాలి. దేవుడు మన పిల్లల్ని తన హస్తంతో ముట్టినట్లయితే మన పిల్లలకి ఏమొస్తుంది? ఆయన యొక్క కాపుదల, ఆయన కృప వస్తుంది. ఎందుకని నా అరచేతులతో మిమ్మల్ని నేను చెక్కుకొని ఉన్నాను. ఈ అరచేతుల్లో అంటే అర్థం ఏంటి? ఈ అరచేతులు మన స్వాధీనంలో ఉంటాయి. ఏ అపాయం వచ్చినా సరే ఆయన ఏం చేస్తాడు? కాపాడతాడు. కాబట్టి మన పిల్లలకు కానీ మనకు కానీ కాపుదల ఉండాలంటే మొట్టమొదటిది దేవుని యొక్క చేతుల కిందికి మనము రావాలి. అందుకే తర్వాత చూడండి, చిన్న బిడ్డల వలె దేవుని రాజ్యం.